సో ప్రస్తుతం తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇక రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నిక పార్లమెంట్ ఎన్నికలపై తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తూ ఉంది. సో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ ఎన్నికల దృష్టిలో ఉంచుకొని అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఆయా నియోజకవర్గాలకు సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్లలో ఉన్నటువంటి బలాల బలాలు ఏదైతే మొత్తం పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ మొత్తం మీద ఎనిమిది సెగ్మెంట్లలో అత్యధిక మెజారిటీ సాధించింది. సో వీటన్నిటిని బేరీజు వేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొంత ఏదైతే అసంతృప్త నేతలు ఇతర పార్టీల నుంచి ఉన్నటువంటి అసంతృప్త నేతలను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకునేందుకు సిద్ధమైంది. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే ఫార్ములాను కాంగ్రెస్ పార్టీ అనుసరించిందో తిరిగి అదే ఫార్ములాను ఆపరేషన్ ఆకర్షణ తిరిగి కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిందని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏ పార్లమెంట్ సెగ్మెంట్లో అయితే కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉందో ఆ పార్లమెంట్ సెగ్మెంట్లో పూర్తి స్థాయి కాంగ్రెస్ పార్టీ దృష్టిలో పెంచుకుంది. ఇందులో భాగంగానే బీజేపీకి చెందినటువంటి కొంతమంది కీలక నేతలు ఇటు మల్కాజ్గిరికి సంబంధించి కానీ, ఇటు సికింద్రాబాద్కి సంబంధించి కానీ, ఇటు గోషామాల్కి సంబంధించి కానీ, ఈ మూడు పార్లమెంట్ ఏదైతే హైదరాబాద్కి సంబంధించి సో ఈ మూడు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి కొంతమంది కీలక నేతలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకునేందుకు కొంత రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే బీజేపీ పార్టీకి నుంచి కొంతమంది కొంత సంబంధించి ఆ నేతలు కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చేందుకు సుముఖంగా ఉన్నదని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్పై కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తూ ఉంది. ఇక్కడి నుంచి కీలక నేతలు ఉన్న అంజన్ కుమారి అంటే కీలక నేతలు ఉన్నా కూడా గత పార్లమెంట్ ఎన్నికల్లో కొంత కిషన్ రెడ్డి గెలుపొందడం జరిగింది. ఇటు బీఆర్ఎస్ మరియు బీజేపీ మధ్య పోటీ జరిగి కిషన్ రెడ్డి గెలుపొందడం జరిగింది. సో ఈ తరుణంలో రానున్నటువంటి ఎన్నికలు దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి మరొక కీలక నేతలుగా ఉన్నటువంటి సికింద్రాబాద్కు సంబంధించి మాజీ ఎమ్మెల్యే జయసుధ, సో ఈమెను పార్టీలో జాయిన్ చేసుకునేందుకు కొంత కాంగ్రెస్ పార్టీ కసరత్తులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఈమె ప్రస్తుతం గతంలో బీజే కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే గెలిచినటువంటి జయసుధ ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి వెళ్ళింది. సో వైఎస్ఆర్సీపీ తర్వాత ఆమె బీజేపీకి తిరిగి జాయిన్ అవ్వడం జరిగింది. సో రెండు వేల పద్దెనిమిది సార్వత్రిక ఎన్నికలకు ముందు బీజేపీలో జాయిన్ అయినటువంటి జయసుధ పూర్తి స్థాయిలో పార్టీలో ఎటువంటి యాక్టివిటీస్ లేకుండా ఆమెను కేవలం పార్టీలో జాయిన్ అయిన జాయిన్ అవ్వడంతో ఆ రోజు తర్వాత మళ్ళీ ఆమె పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్లో పాల్గొనలేదు. సో ఈ తరుణంలో పార్టీకి అంటుముట్టనుగానే ఉంటుంది. సో ఆమెకు పార్టీలో ఎటువంటి బాధ్యతలు కూడా కొంత అప్పగించినటువంటి పరిస్థితి. ఈ తరుణంలో జయసుధ కొంత బీజేపీ పార్టీకి జాయిన్ రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఎందుకంటే ప్రస్తుతం సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో కొంత కీలక నేతగా జయసుధ ఉంటుంది కాబట్టి మైనార్టీ ఓట్లకు సంబంధించి ఏదైతే ఉంటుందో మైనార్టీ ఓట్లు అనేవి కొంత కాంగ్రెస్ వైపు రావాలి అంటే జయసుధ ఖచ్చితంగా కొంత వస్తే కాంగ్రెస్ పార్టీకి ప్లేస్ అవుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా భావిస్తున్నారు. ఈ తరుణంలో బీజేపీ పార్టీకి త్వరలోనే బీ జయసుధ రాజీనామా చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నట్టు తెలుస్తుంది. మరొక నేత ఏదైతే సికింద్రాబాద్ సెగ్మెంట్కి సంబంధించి మాజీ మేయర్గా ఉన్నటువంటి బండ కార్తికారెడ్డి, ఈమె కూడా ప్రస్తుతం బీజేపీ పార్టీలోనే కొనసాగుతున్నారు. ఈమె గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అయితే జిహెచ్ఎంసీ మేయర్గా ఉన్నారు. సో ఈమె కూడా గత తర్వాత ఏదైతే సికింద్రాబాద్ సెగ్మెంట్ ఆ టికెట్ ఆశించిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో అది రాకపోవడంతో ఆమె బీజేపీకి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఆమె కేవలం సెకండ్ క్యాడర్ నాయకురాలుగానే ఉన్నారు. అక్కడ ఆమెకు సికింద్రాబాద్ టికెట్ ఆశించినా కూడా ఆమెకు రావట్లేదు. సో ఈ తరుణంలోనే ఆమె తిరిగి తన సొంత గూటి అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి రావాలని చెప్పేసి ఆమె భావిస్తున్నారు. ఇప్పటికే ఆ దిశగా కూడా కొంత సంప్రదింపులు జరుగుతున్నాయి. సో గత ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క ఆమె న్యాయం చేస్తారు. గతంలో ఏదైతే తనకున్నటువంటి సత్సంబంధాలు కాంగ్రెస్ నాయకులతో ఉన్నటువంటి సత్సంబంధాల కారణంగా తిరిగి ఆమె కాంగ్రెస్ పార్టీకి రావడానికి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. సో బీజేపీ పార్టీకి రాజీనామా చేయడానికి ఆమె కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో మరొక బీజేపీ నేత, కీలక బీజేపీ నేతగా ఉన్నటువంటి మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించుకున్నట్లయితే ఎవరైతే ఆకుల రవీందర్ ఎవరైతే ఉన్నారో ఈయన కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి రావాలని కొంత రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఇటు బీజేపీ పార్టీకి రాజీనామా త్వరలో చేయబోతున్నారని కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈయన ప్రధానంగా రెండు వేల తొమ్మిదిలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే మల్కాజ్గిరి నుంచి, ఆ తర్వాత ఆయన బీజేపీలో చేరేవారు. సో ప్రస్తుతం ఆయన కూడా కొంత బీజేపీ పార్టీకి సంబంధించి ఏదైతే ఎన్నికల కం ఎన్నికలకు సందర్భంగా కూడా మల్కాజ్గిరికి సంబంధించి కానీ ఎన్నికల సందర్భంగా కొంత యాక్టివ్కి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి, ఆయన ఎటువంటి కార్యకలాపాలు చేపట్టినటువంటి పరిస్థితి. ఈ తరంలో కూడా ఆయన కూడా బీజేపీ పార్టీకి దూరం కాబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. సో ముగ్గురు ఎవరైతే ప్రస్తుతం ఈ కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ఇటు ముఖేష్ కుమార్ గౌడ్ కుమారుడు విక్రమ్ గౌడ్ కానీ, అదేవిధంగా మాజీ మేయర్ బండ కార్తికారెడ్డి కానీ, అదేవిధంగా జయసుధ కానీ, మరి దాంతోపాటు ఆకుల రవీందర్ ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే, ఈయన కూడా పూర్తి స్థాయిలో అందరూ కాంగ్రెస్ గూటికి చేరాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. వీరితో పాటు ఓవరాల్గా తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ గురిపెట్టింది. సో ఖచ్చితంగా గెలవాల్సిన స్థానాలు ఏమైనా వీటన్నిటిపై కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. దీనితో పాటు ఎవరైతే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో గతంలో బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి మేయర్లు ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీలకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ఇప్పటికే కూడా చాలా మున్సిపాలిటీలు ఇటు జగిత్యాల కానీ, ఇటు నల్గొండ కానీ, ఇటు నాగార్జున సాగర్కి సంబంధించి నందికొండ మున్సిపాలిటీకి సంబంధించి కానీ చాలా మున్సిపాలిటీల్లో ప్రభుత్వం అధికారంలోకి మారడంతో అక్కడ పూర్తి స్థాయిలో అవిశ్వాస తీర్మానాలు బట్టి అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కండలు కప్పుకుంటున్నారు. సో అక్కడ స్థానికంగా పార్టీ బలోపేతం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే లోకల్ కౌన్సిలర్లు వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడంతో కొంత మున్సిపల్కి సంబంధించి చైర్మన్లు ఎవరైతే ఉన్నారో వారు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారు. సో ఈ తరుణంలో ఇప్పుడు నల్గొండకు సంబంధించి మున్సిపాలిటీని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకుంది. సో పార్లమెంట్ పరిధిలో కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. సో మరొక పార్లమెంట్ ఏదైతే వరంగల్కి సంబంధించి కూడా వరంగల్ మున్సిపల్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో గుండు సుధారాణ, ఆమె కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడానికి ఉండడంతో ఆమెపై అవిశ్వాస తీర్మానానికి ఎవరైతే ఆ మున్సిపల్ చైర్పర్సన్కి సంబంధించి కౌన్సిలర్లు ఉన్నారో వారందరూ కూడా ఆమెపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి సిద్ధమైనట్టుగా ఆ వార్తలు వచ్చిన వేళ ఆమె స్వయంగా ఎవరైతే మంత్రి సీతక్కను కలవడం జరిగింది. సో ఇవి కూడా కొంత చర్చకు దారితీస్తుంది. సో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టక ముందే ఆమె పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే పూర్తి స్థాయిలో ఆమె ఐదు సంవత్సరాల పాటు రానున్నటువంటి ఐదు సంవత్సరాల పాటు ఏదైతే ఆమె మున్సిపల్ చైర్పర్సన్ గానే ఉంటారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి ఆమె కూడా నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. దీనితో పాటు మిగతా కౌన్సిలర్ జగిత్యాలకు సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకుంది. భువనగిరి కూడా త్వరలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కౌన్సిలర్లు కొంత పెట్టిన వేళ కొంత ఆ కోర్టు స్టే ద్వారా ఆగిపోయింది. సో ఓవరాల్గా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కొంత ఆపరేషన్ ఆకర్ష్ ఇటు లోకల్ లీడర్లతో పాటు పై స్థాయి నాయకుల వరకు పూర్తి స్థాయిలో Congress party operation Akarsh start చేసిందని చెప్పేసి స్పష్టంగా తెలుసుకో. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆ పన్నెండు వేల గ్రామ పంచాయతీలు వాటికి సంబంధించి దరిదాపుగా పదివేలకు పైగా గ్రామ పంచాయతీలకు సంబంధించిన సర్పంచులు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కూడా ఆ వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు కొంత కార్యాచరణ కూడా రూపొందించుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్లు కానీ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి సర్పంచ్లు కానీ వాళ్ళకి చెక్ పవర్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. దీనితో పూర్తి స్థాయిలో ఏదైతే బిల్లులకు చె- చెల్లింపులకు సంబంధించి కానీ పనులకు సంబంధించి కానీ ఇతర ఆ, అనేక అంశాలకు సంబంధించి కానీ పై స్థాయి నాయకులపై ఆధారపడాల్సిన, ఎమ్మెల్యే స్థాయి నాయకులపై ఆధారపడాల్సినటువంటి పరిస్థితి. సో గ్రామ పంచాయతీ వ్యవస్థకు సంబంధించి పూర్తిగా నిర్వీర్యం జరిగింది బీఆర్ఎస్ పాలనలో అని చెప్పేసి ఇటు లోకల్ క్యాడర్ కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి దూరం అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదున్నారు కూడా ప్రస్తుతం రానటువంటి పార్లమెంట్ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ఆ ఇటు బలమైన నేతలు ఎవరైతే ఉన్నారో పార్లమెంట్ సెగ్మెంట్ వారీగా ఆ ఎంచుకుంటూ ఇటు చేవెళ్ల పరిధిలో కూడా కొంతమంది కీలక నేతలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారని చెప్పేసి తెలుస్తా ఉంది. సో ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆ, బలమైన నేతలతో పాటు లోకల్ స్థాయి క్యాడర్ ఉన్న కొంతమంది క్యాడర్ కలిగినటువంటి నేతలు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసుకొని పార్టీని మరింత పటిష్టం చేయాలని చెప్పేసి ఆ, భావిస్తుంది. సో రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది ఈ యొక్క చేరికలు, ఇంకా ఆ, కా- కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది?